బయట వర్షం పడుతుంది. పొట్లకాయ పాలు పోసిన కూర వడ్డించుకొని తింటే అద్భుతంగా ఉంటుందమ్మా. ఒకసారి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ పొట్లకాయ పాలు పోసిన కూరలో పాలకూరలో ఎక్కువ వేయకూడదు నూనె, అందుకని చాలా తక్కువ వేయండి. తిరగమాతకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి తిప్పండి. ఇలా వేగుతున్నప్పుడే పసుపు వేయండి. ఒకసారి తిప్పండి. పొట్లకాయ ముక్కలు ఇలా తరగండి. పైన పెచ్చు తీసేసి ఈ గింజలు ముదురు గింజలు అయితే తీసేయొచ్చు, చాలా లేత గింజలు అందుకని వేసేస్తున్నా. కూరకు సరిపడా ఉప్పు వేయండి. తిప్పుదాం. సిమ్ మీద పెడితే నీరు వస్తుందమ్మా. కొంచెం సేపు సిమ్ మీద పెట్టి మగ్గనిద్దాం. ఒకసారి చూద్దాం. ఒక్క అర స్పూను కారం వేయండి. ఇప్పుడు నీరు ఉందమ్మా ఈ కాయలో. ఒకవేళ నీరు లేని కాయ అనుకోండి, మీరు కొంచెం నీరు పోసుకోండి. నేనైతే ఈ కాయలో నీరు ఉంది కదా, అందుకని నేను నీరు పోయకుండా పెట్టాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక విజిల్ రానిది. చూడండి, చుక్క నీరు పోయలా, అయినా ఎంత నీరు వచ్చిందో. వర్షాకాలంలో పొట్లకాయలో నీరు ఎక్కువ ఉంటుంది. ఒకసారి కూరనంతా ఇలా అనండి, ముక్కంతా కొంచెం మెదిగినట్టు అవుతుంది. అన్నంలో కలుపుకుంటానికి టేస్ట్ బాగుంటుంది. కరివేపాకుని తుంపి వేయండి. ఒక కాయ ఒక పావు లీటర్ చిక్కటి పాలు పోసేయండి. కూరలో నూనె తక్కువ వేసాం, ఎందుకని ఈ పాలల్లో కూడా ఆయిల్ ఉంటుంది కదమ్మా, వచ్చేస్తుంది. చిక్కటి పాలు పోసాం కదా అందుకని. ఇప్పుడు ఉప్పు కారం చూసుకోండి. ఒక పది నిమిషాలు దగ్గరికి వచ్చే వరకు వండేద్దాం. ఇలా దగ్గరికి వచ్చేసింది. వేడి వేడి అన్నంలో ఈ కూర వెంటనే దించేసి అలా తింటే అద్భుతంగా ఉంటుందమ్మా. ఒకసారి ఇలా ట్రై చేయండి పొట్లకాయ పాలు పోసిన కూరని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి.